హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 82. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రిషి నుంచి సమాధానం రాలేదు. విశాలంగా ఉన్న అతని వీపు మీద రెండు దెబ్బలు వేయాలనిపించింది. అతని పక్కనే బెడ్ మీద కూలబడి ఆ కోరికను బలవంతంగా ఆపుకుని, సరే ఇలాగే పడుకుంటాను, రేపొద్దునకి ఆకలితో చచ్చిపోయి ఉంటాను అనగానే ఒక్క అరుపు అరిచాడు. దడుచుకున్నాను దెబ్బకి. గుండె పొట్టలోకి జారినట్టే అనిపించింది అతని అరుపుకి. ఒక్క ఉదుటిన లేచి కూర్చొని రౌద్రమైన చూపులతో చావాలని అంత కోరికగా ఉందా అంటూ నా గొంతు పట్టేసుకున్నాడు. నేను అతని నుంచి అది ఏమాత్రం ఊహించలేదు. నేనేదో చాలా మామూలుగా మాట్లాడాను. ఇంత సీరియస్ అవుతాడని అస్సలు అనుకోలేదు. గుటకలు మింగుతూ భయంగా చూశాను తన వంక. నా కణత మీద చెమట నా చెంప మీదకు చేరింది. నా గొంతు మీద ప్రెజర్ పడగానే గుడ్లు బయటకు వచ్చేసాయి నాకు అనిపించింది. నేను ఊపిరి బిగబట్టి మౌనంగా చూస్తున్నాను. విసుగ్గా వదిలేశాడు నన్ను. ప్రశాంతంగా ఉండనివ్వవా అని అరిచేశాడు అలాగే తల పట్టుకొని. గొంతు పట్టుకుని దగ్గుతూ ఊపిరి తీసుకుంటున్నాను. అతను వెళ్ళి బెడ్ దిగి వాటర్ బాటిల్ నా ముందుకు విసిరేశాడు. పోయేలా ఉన్న నేను గొంతు తడుపుకున్నాను. అతడు అసహనంగా గదిలో అటు ఇటు పచార్లు చేస్తున్నాడు. కాస్త రిలాక్స్ అయిన తర్వాత, నేను కావాలని ఆ మాట అనలేదు, మాటల మధ్యలో వచ్చేసింది అని సంజాయిషీ చెప్తుంటే జస్ట్ షడప్ తన గొంతు కంగుమంది. అయినా ఎందుకంత కోపం నీకు? నేను పోయినా నా గురించి ఆలోచించే వాళ్ళు ఎవరుంటారు అనగానే ఆ మాటకి చురుగ్గా చూశాను నన్ను. టక్కున నోటి మీద చేయి వేసుకున్నాను తన చూపులకి. నాలాంటి పరిస్థితి నీ వాళ్ళెవరికీ రాకూడదు, ఎవరికి ఎవరికీ రాకూడదు. ఈసారి అతడి గొంతు మారిపోయింది. పోయిన వాళ్ళు వెళ్ళిపోతారు, ఉన్న వాళ్లే పడాలి ఆ వేదనంతా. అయినా అది మన చేతుల్లో లేదు కదా. నా గురించి నాకు దిగులు లేదులే. మా తమ్ముణ్ణి మీ మమ్మీ వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు. ప్రస్తుతానికి ఒక కోరిక తప్ప ఇంకేం లేవు నాకు అన్నాను. అదేంటో అతనికి తెలుసు అనుకుంటా, అడగలేదు నన్ను. తెలియకపోయినా ఈ మనిషి అడగడనుకోన్. అర్ధరాత్రి కూడా నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వవా అని అన్నాడు అతను ఆవేశంగా. నువ్వు ప్రశాంతంగా ఉండడానికే కదా నేను ఇక్కడున్నాను. నీ సంతోషం నా సంతోషంతో ముడిపడి ఉంది అని మూతి బిగించి చూశాను. అయితే నిజంగానే నన్ను ప్రేమించావన్నమాట అంటూ పూర్తిగా నా వైపుకు తిరిగాడు.
అవును, అది నిజం, నువ్వు నమ్మినా నమ్మకపోయినా అని అన్నాను నేను గొంతు తగ్గించుకుంటూ. ఓహ్ రియల్లీ అంటున్న తన ముఖంలో అదోలాంటి నవ్వు చూసి గతుక్కుమన్నాను నేను. హా, అంతకు మించి మాట్లాడలేకపోయాను నేను. తను ఒక్కొక్క అడుగు నన్ను సమీపిస్తుంటే కాస్త కంగారుగా వెనక్కి అడుగులు వేశాను. ఏంటి ఏంటి మళ్ళీ భయపెట్టాలని చూస్తున్నావా అని తడబడుతూ అడిగాను గొంతు తడుముకుంటూ. ఈసారి పీక పట్టుకున్నాడంటే ఏకంగా పైకి పోతాను నేను. లేదు, నీ మాటల వల్ల మారిపోయాను నేను, నువ్వింతగా చెప్తుంటే అంటున్నాడు నెమ్మదిగా. నా వైపుకు వస్తుంటే చాలా ఫాస్ట్గా వెనక్కి వెనక్కి వచ్చాను నేను. అలాగే గోడ తట్టుకొని ఆగిపోయాను. తన చూపులకి ఆ గోడ నుంచి మాయమైపోవాలనిపించింది నాకు. నువ్వు మరీ ఇంతగా చెప్తుంటే నేను మడి కట్టుకుని కూర్చుంటే బాగుండదు కదా అని అంటున్న తన మాటలకి గుడ్లు వెళ్ళబెట్టుకుని చూశాను. ఏంటి? నాకు ఏదో అర్థమై గొంతు ఎండిపోయింది. నా పాటికి నేను సైలెంట్గా ఉంటే నన్ను కదిలించి చిరాకు పుట్టించి ఇంకేదేదో చేశావు అందుకే అన్నాడు. ఆ అందుకే అన్నాను నేను. పూర్తిగా నన్ను సమీపించగానే బిగుసుకుపోయి నిలబడ్డాను. అందుకే ఇక టైం వేస్ట్ చేయాలి అని లేదు నాకు అంటూ నాకిరువైపులా చేతులు అడ్డుపెట్టి నా మీదకు వంగగానే గోడకి అతుక్కుపోయి ముఖం పక్కకు తిప్పేశాను. టెన్షన్తో పోయేలా ఉన్నాను తన బిహేవియర్కి. నా గుండె పైకి వినిపించేంత గట్టిగా కొట్టుకోసాగింది. తన చెయ్యి నా భుజం మీద పడగానే ఉలిక్కిపడ్డాను. నా నుంచి దూరం జరిగి తనతో పాటు నా చీర కొంగు వెళ్ళిపోయింది. కంగారుగా హృదయానికి చేతులడ్డు పెట్టుకున్నాను. ఇది సిగ్గే కదా. నా చీర పూర్తిగా లాగైపోతుంటే గట్టిగా పట్టేసుకున్నాను నేను. ఏం చేస్తున్నావు అని అరిచేశాను ఏడుస్తూ. నా వైఫ్గా ఉంటాను అన్నావు, నన్ను ప్రేమించాను అన్నావు, మళ్ళీ ఏంటి అంటావేంటి? వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్ ఎలా ఉంటుందో తెలీదా అంటూ దగ్గరికి లాక్కోగానే భయంగా చూశాను అతన్ని. ప్లీజ్ తన చేతుల నుంచి గింజుకుంటూ గట్టిగా పట్టేసుకున్నాను చీరని. తనని నెట్టేసి వెళ్ళిపోతుంటే చేతులు పట్టేసుకున్నాడు. రెండు చేతులు పట్టి వెనక్కి లాగగా నా తల వెళ్ళి అతని ఛాతీకి తగిలింది. అలాగే వెనక్కి నుంచి నాకు అత్యంత సమీపంగా ఉండడంతో నా గుండె దడ మొదలైంది. కదలకు, డిస్టర్బ్ అవుతాను అంటూ నా చేతుల మీద రాస్తుంటే ఏడ్చేశాను. నాకు అతని ఈ రకమైన స్పర్శ ఏమాత్రం నచ్చలేదు. భయం వేస్తోంది. నా చీర కొంగు మళ్ళీ జారింది అతని చేతుల దాటికి. ప్లీజ్ వదిలేయ్ అని టక్కున దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ నా వల్ల కాక తన నుంచి తప్పించుకోవడానికి చూస్తుంటే, అరవకు, అసలే చాలా గ్యాప్ వచ్చేసింది. రోజు నిన్ను ఇలా ముందు పెట్టుకుని ఎలా దూరంగా ఉండమంటావు? ఈ అవకాశం నువ్వే భలే ఇచ్చావే అంటూ అతని ముఖాన్ని ముందుకు తెస్తుంటే చెంప మీద కొట్టేశానొకటి. ఏం చేశానో అర్థమై భయంగా నోటి మీద చేతులు వేసుకున్నాను. నా చీర కొంగు నాకు చుట్టేసి గట్టిగా వెనక్కి నెట్టేశాడు. అలాగే మంచం కోడికి ఆనుకుని కింద కూలబడ్డాను నేను వణికిపోతూ. తను నా దగ్గరికి రావడంతో క్షణకాలం భయం వేసింది నాకు. కళ్ళు తుడుచుకుంటూ తల ఎత్తి చూశాను. ఒక మోకాలు మడిచి మరో మోకాల్ని బ్యాలెన్స్ చేసుకుని నా ముందు కూర్చున్నాడు. మన మధ్య మొదలయ్యే బంధం అచ్చు ఇలాగే ఉంటుంది, బలవంతంగా అంటూ చివరి పదాన్ని ఒత్తి పలుకుతూ నా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పాడు. కన్నీళ్లు కార్చడం తప్ప ఏం చేయగలను నేను? ఆ బంధం వల్ల ఇదిగో ఇలాగే బాధపడతావు. ఇంకోసారి నా ముందు ప్రేమ ఇష్టమని మాట్లాడావంటే అది నేను ఒప్పుకోను. ముట్టుకుంటేనే భరించలేకపోయావు. ఒకవేళ నీ చెయ్యి పట్టుకున్నా ఇంతే కదా అని చెప్తూ గాఢంగా నిట్టూర్చి, నేనసలు మంచోణ్ణి కాదు, రాక్షసత్వం చూపించేస్తాను కాబట్టి చక్కగా విడాకులిచ్చి పోయావంటే నువ్వు బాగుపడతావు, నేను ప్రశాంతంగా ఉంటాను, ఏమంటావు అని కళ్ళెగరేశాడు. అప్పటి వరకు కంగారు పడిన నేను తను ఆడిన నాటకమంతా కళ్ళ ముందు మెదలగానే విపరీతమైన ఆవేశం కలిగింది నాలో. ఎంత భయపెట్టాడు నన్ను. అయినా ఇతను అనుకునేలాంటి ప్రేమ కాదు నాది. అదే అతను ప్రేమతో మునివేళ్ళు తాకించిన పొంగిపోనా? ఇలా బలవంతం చేస్తే భార్య అయినా ప్రేమగా ఎలా ఉంటుంది? ఈ చెత్త ఎగ్జాంపుల్ చూపించి భయపెట్టి పారిపోయేలా చేయాలనుకుంటున్నాడు. ఆ విషయం నాకు అర్థమైంది. నేను అలాగే ఉక్రోషంగా కోపంగా తనని చూస్తుంటే, అర్థమైంది కదా, ఇప్పటికైనా రేపే నువ్వు విడాకులకి సంతకం పెడతావు అనుకుంటున్నా, నిజమే కదా అని అన్నాడు తను. ఏమనుకుంటున్నావు నువ్వు? నీ చెత్త నాటకానికి భయపడి పారిపోతానా అంటున్న నా మాటలకి తన ముఖం విప్పారడం నేను గమనించాను. అసలు చచ్చినా విడాకుల మీద సంతకం పెట్టను, ఏం చేసుకుంటావో చేసుకో, ఛీ చాలా కోపం వస్తుంది నాకు, ఇలా ఎవరు భయపెట్టరు అని అరిచేస్తూ ఆవేశంతో రెండు చేతులతో వెనక్కి నెట్టగా చతికిలపడ్డాడు రిషి. ఏయ్ అని కోపంగా అరుస్తుంటే మోకాల మీద కూర్చుని అతని మీదకు వంగి వేలు చూపిస్తూ, ఏమన్నావు? బలవంతమైన బంధమనా? ఎవరన్నారు అని గట్టిగా అడిగి, నీతో నేను అలా అనుకోను, నీకు కావాలంటే ఇప్పుడే నీకు నచ్చినట్టు చేసుకో, నేను భయపడను, ఇప్పటికైనా నమ్ముతావేమో నా ప్రేమ నిజమే అని. అతను నా వైపే ఆశ్చర్యంగా చూస్తుంటే అతని మెడ చుట్టూ చేతులు వేసి ముద్దు పెట్టుకున్నాను.
కనీసం 10 క్షణాలు కూడా అతని చెంత ఉండలేదు నేను. నన్ను వెనక్కి లాగగా చతికిల పడ్డాను. అతని చెయ్యి గాలిలోకి లేచింది. అది అక్కడే ఆగిపోయింది. నేను కళ్ళు గట్టిగా మూసేసి ముఖాన్ని పక్కకు తిప్పుకున్నాను. నేనేం చేశానో తెలిసాక నాకే భయం వేసింది. ఆడదానివేనా నువ్వు అని అతని నోటి నుంచి ఆ మాట వచ్చిన క్షణం అక్కడికక్కడే ఊపిరి ఆగిపోతే బావుండనిపించింది నాకు. పెదవులు బిగించి కళ్ళను ఇంకా గట్టిగా మూసేశాను. చప్పున దూకపోయిన కన్నీళ్లను ఆ విధంగా ఆపేశాను. ఛీ అంటూ అతను చీత్కరించుకుంటుంటే భరించలేకపోయాను నేను. అలాగే ముడుచుకుపోయి మెల్లిగా తలెత్తి చూశాను. కారు కీస్ తీసుకుని అర్ధరాత్రి వేళ అతడు ఆ గది నుంచి బయటికి వెళ్తున్నా ఆపలేకపోయాను. అతని మాటలు, అతడి అసహ్యం నన్ను అక్కడే ఆపి ఉంచాయి అతనికి మరింత దూరంగా. నేను పొరపాటు చేశానా? ఏమో, నాకైతే అలా అనిపించలేదు. నా ప్రేమను ఆ క్షణం అలా చూపించాను. తను అన్నమాట మాత్రం నా చెవుల్లో గిర్రున మోగుతోంది. చెవులు గట్టిగా రెండు అరచేతులతో పెట్టి మూసివేశాను. నేను ఇలా చేసి ఉండకూడదా? వేరే విధంగా ప్రయత్నించాలా ఏమో. అతను ఆ రోజంతా ఇంటికి రాలేదు. ఆ నాలుగు గోడల మధ్య జరిగేది నాకు మాత్రమే తెలుసు. ఆ రోజు సాయంత్రం మా అత్తయ్య వచ్చింది. రిషి ఇంకా ఇంటికి రాలేదనే భయం, అతను ఎలా ఉన్నాడో ఏంటో అనే కంగారు, కూడు నిద్ర లేక ముఖం ఎలాగో ఉంది. ఆవిడ వచ్చింది అని తెలియగానే బయటకొచ్చాను నేను. ఎలా ఉందవని ఒంట్లో? ఆవిడ మాటలకి తలూపాను బావున్నట్టు. ఇంకా నా మీద కోపం పోలేదా అని అడిగింది ఆవిడ నిర్లిప్తంగా. అదేం లేదు, కొంచెం నీరసంగా ఉంది అంతే. సరిగ్గా మాట్లాడలేకపోయాను అన్నాను దిగులుగా మారుతున్న ఆమె ముఖాన్ని చూసి. కూర్చో. ఇద్దరం పైనే కూర్చున్నామిక. ఏమైంది, ముఖం పీకిపోయింది అని ఆవిడ నన్ను అనుమానంగా చూసింది. ఏం లేదండి, నైట్ నిద్రలేదు, అందుకే అలా ఉన్నాను. నా మాటలు మరోలా అర్థమవుతాయని తెలియక చాలా మామూలుగా చెప్పాను ఆమెకి. రిషి ఇప్పుడు ఎలా ఉంటున్నాడు? నిన్నే అనట్లేదు కదా, బాగా ఉంటున్నాడు కదా అని ఎంతో ఆతృతగా అడుగుతోంది ఆవిడ. ఆమెకు తెలిసినంతకంటే ఆమె కొడుకు ఎంత మొండివాడో నాకు తెలుసు. బాగానే ఉంటున్నాడు. నవ్వలేక నవ్వాను. ఆమె సంతోషం ఎందుకు పాడు చేయాలి అనిపించింది నాకు. ఆమె ముఖం ఒక్కసారిగా వెలిగిపోయింది. అంతే కదా, తన కొడుకు సంతోషంగా ఉంటున్నాడు అంటే ఏ తల్లికైనా ఇలాగే ఉంటుంది. వెంటనే నా చేతులు పట్టేసుకుని, thank you Avani, thank you, నువ్వు లేకపోతే వాడు ఏమైపోయేవాడు. నా చేతులు నుదురికి ఆనించుకుని ఏడ్చేసింది ఆవిడ. ఆ కృతజ్ఞతకి నేను అర్హురాల్ని కాదు.
మెల్లిగా చేతులు విడిపించుకుని, మీరు ఇలా ఏడవడం ఏం బాగోలేదు, నన్ను ఇబ్బంది పెట్టాను అని కూడా అనుకోకండి. మీ మీద కోపం ఏమాత్రం లేదు. మీరు లేకపోతే నేను రిషి జీవితంలోకి రాను కదా అన్నాను. ఆ మాటకి నా వైపు ఆశ్చర్యంగా చూసింది. ఆమె ముఖంలో అత్యంత ప్రసన్నత కనిపించింది నాకు. నాకు తెలుసు అవని, నీకు రిషి అంటే ఎంత ప్రేమో. ఆ మాటకి ఉలిక్కిపడి చూశాను ఆవిడ వంక. రాహిణి నాతో అంతా చెప్పింది. నువ్వు అప్పుడు ఎందుకు వద్దంటున్నావో నాకు తెలియదు, కానీ నిన్ను ఎంచుకుంది కూడా నీకు రిషి ఇష్టమనే అని ఆవిడ చెప్పింది. నేను అలాగే కళ్ళు వెడల్పు చేసి చూసాగాను. ఈ విషయం ఎవరికీ తెలియదనుకున్నాను. ఇప్పుడు ఈవిడకి కూడా తెలుసా? కంగారు పడుకో, నేను రిషికి ఇంకా ఏం చెప్పలేదు. చెప్పాలి అని ఎన్నోసార్లు అనుకున్నాను. రాహిణి ఆపింది. నీకు ఇష్టం లేదు అంది. వాడే తెలుసుకుని నీ విలువ తెలుసుకుంటాడని ఎదురు చూస్తున్నాను. మొత్తానికి నువ్వేంటో నీ ప్రేమని తెలుసుకున్నాడు అన్నమాట. ఇది చాలు నాకు అని ఆమె భ్రమపడుతుంటే విరక్తిగా నవ్వుకున్నాను నేను. ఏం చేయను అంతకంటే నేనిక. అతను రాహిణిని తప్ప మరొకరిని తన జీవితంలో ఆహ్వానించలేకపోతున్నాడు. అదంత సులువు కాదని నాకు తెలుసు. నా ప్రయత్నమైతే నేను ఆపను. చూద్దాం ఎంతవరకు ముందుకు వెళ్తాను. మీరు సడన్గా వచ్చారు, ఏమన్నా ముఖ్యమైన విషయమా? ఆ టాపిక్ డైవర్ట్ చేయడానికి అన్నాను నేను. వచ్చిన విషయమే మర్చిపోయాను. మనకు కావాల్సిన వాళ్ళది ఫంక్షన్ ఒకటి ఉంది. పెళ్ళికి కూడా మీ ఇద్దరూ రాలేదు. రిసెప్షన్ కన్నా వెళ్తే బాగుంటుంది. కానీ నీకు ఒంట్లో బాగాలేదు కదా, ఒకరోజు విడిగా వెళ్ళి కలిసి వద్దువులే. ఇక నుంచి ఈ బాధ్యతలు నీవే అవని. నువ్వు ఈ ఇంటి కోడలివే. ఇంటి గౌరవ మర్యాదలు నిలబెట్టడానికి ఎంతైతే నీకు బాధ్యత ఉందో అంతే హక్కు కూడా ఉంది, గుర్తుపెట్టుకో అని ఆవిడ చెప్తుంటే నాకు మనసంతా గజిబిజిగా ఉండడంతో వెళ్ళాలి అనుకున్నాను నేను. అయినా ఈ భార్యాభర్తలిద్దరూ నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నారు ఎందుకు? మరో దారి లేకపోతే తన కొడుకు సంతోషంగా ఉంటాడు అనే నమ్మకమా? నేను వస్తాను అని అన్నాను ఆవిడతో. పర్లేదులే అవని, మరోసారి వద్దువు అని అంది ఆవిడ. వస్తానండి, నాకు ఇంట్లో ఏదోలా ఉంది, రిషి కూడా లేడు అన్నాను. అవునవును, నీ కొంట్లో పర్లేదు కదా అంటేనే రా అంది. అలాగే అన్నాను నేను. రిషి ఇప్పుడే ఇంటికి రాడలే, పని ఉందని ఆలస్యమవుతుందని చెప్పాడు. ఆలోపు మనం వచ్చేయచ్చు అని అనడంతో అలాగే అన్నట్టు తల ఊపాను. నీ చీరలు జ్యువెలరీ ఉన్నాయి కదా, హెవీగా వద్దులే, నీకు ఫ్రీగా ఉండేలా సింపుల్గా రెడీ అవు అని ఆమె అనగానే అక్కడి నుంచి లేచి గదిలోకి వెళ్ళిపోయాను.
శరీరం మీద గోరువెచ్చటి నీళ్లు పడుతుంటే రిషి స్పర్శ ఎక్కడ నాకు దూరం అవుతుందో అనిపించింది కొన్ని క్షణాల పాటు. నా పిచ్చితనానికి నేనే నవ్వుకున్నాను. అయినా అది అతని ప్రేమపూరితమైన స్పర్శ కాదులే. లేత మబ్బురంగు చీర కట్టుకున్నాను. ఆ నగలు చూస్తుంటే విసుగు వచ్చింది. సింపుల్గా రెడీ అయి బయటకొచ్చాను. కథ కొనసాగుతోంది. రిషి అవని నిజమైన ప్రేమ గురించి తెలుసుకుంటాడా? అవన్నీ తెలియాలంటే ముందు ముందుకి వెళ్ళాల్సిందే. ఈ కథ మీద మీకు ఇష్టం ఉంటే ఖచ్చితంగా మీ సమీక్షను తెలపండి. మీకేమనిపించిందో చెప్పండి. అది నాకు చాలా చాలా యూజ్ అవుతుంది. Thank you అండి.